KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల గుండె సంబంధిత సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు మన కిమ్స్ హాస్పిటల్లో. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. Doctor O Harish, consultant cardiologist. Doctor P Anand Yadav, consultant cardiologist and cardiac electrophysiologist. Doctor CH Kapil Karthikeya Reddy, consultant cardiologist. Doctor P Lakshman Reddy, consultant cardiothoracic surgeon. EHS మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు.
ప్రకాశం భవనంలో శ్రీ సత్యసాయిబాబా శత జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్, జేసీ ఆర్ గోపాలకృష్ణ, నగర మేయర్ గంగాడ సుజాత, డిఆర్ఓ చిన్నఓబులేసు పాల్గొని సాయిబాబా సేవా మార్గం, ప్రేమ, శాంతి సందేశాలను స్మరించారు. అనంతరం నిర్వహించిన పుష్పాంజలి, సేవా కార్యక్రమాలు, సాంస్కృతిక ప్రదర్శనలు అలరించాయి.
వివిధ అధికారులందరికీ స్వాగతం పలుకుతున్నాం.
తతో తతో విశ్వచక్రామత్ శాసనానసనే అభి
అందరూ నిశ్శబ్దంగా ఉండవలెను.
దేవాయ యజ్ఞం ధన్వానాం.
సార్.
తస్మాదజాయత.
చేస్తాయి.
వారి భూమి మీద జన్మించి 100 సంవత్సరాలు అయింది. ఈ 100 సంవత్సరాల్లో కూడా వారి కీర్తి అనేది ప్రపంచంలోని నలుమూలలకి చేరింది. బాబా మీద విశ్వాసపాత్రులు భక్తజనం విదేశాల్లో కూడా ఉన్నారు, ప్రపంచంలో అన్ని చోట్ల ఉన్నారు. వారు ఆధ్యాత్మిక చింతన నుంచి సమాజ సేవ, మానవ సేవని చేయాలనే దాన్ని కూడా బోధించడం జరిగింది. ఒక సందర్భంలో, చాలా సందర్భాల్లో ముఖ్యమంత్రి గారు చెప్తారు, పుట్టపర్తిలో మంచినీటి స్కీమ్కి నేను స్వయంగా మా ట్రస్ట్ నుంచి డబ్బులు ఇస్తాను, అది ఇంప్లిమెంట్ చేసి ఆ ప్రాంత ప్రజలకి దాహార్తిని తీర్చాలని చెప్పడం, దాన్ని చేసే అదృష్టం కూడా నాకు దక్కిందని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చాలా సందర్భాల్లో చెప్పారు. ఈ రోజున ఆ మహనీయుని యొక్క శత జయంతి ఉత్సవాల సందర్భంగా వారు చేసిన సేవల్లో అందరికీ కూడా విద్య చేయాలంటే సత్యబాబా సెంటర్ ద్వారా స్కూల్స్, హాస్పిటల్స్, మన ప్రాంతంలో ఎవరికి బాగుపోయినా గుండె ఆపరేషన్లోనే పుట్టపర్తి సత్యసాయిబాబా హాస్పిటల్ అనేది ఎక్కువ మంది వెళ్ళి అక్కడ ఆపరేషన్స్ కూడా చేయించుకున్నటువంటి చిన్నపిల్లల్లో పుట్టుకలో వచ్చినటువంటి వైకల్యాలు కూడా నేరుగా పుట్టపర్తి సాయిబాబా ఆశ్రమ హాస్పిటల్కి వెళ్ళినటువంటి పరిస్థితులు. విద్య, వైద్యం, అదేవిధంగా సమాజానికి అవసరమైనటువంటి వనరుల కల్పనలో వారిస్తూ ప్రేమ, అదేవిధంగా సేవ మార్గదర్శకంగా చేస్తూ ప్రతి ఒక్కరిని కూడా మానవ సేవ చేయమని చెప్పేసి వారందరినీ కూడా మార్గదర్శనం చేయడం గొప్పది. ఆ మహనీయుని జన్మదినోత్సవ సందర్భంగా వారిని స్మరించుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
సత్యసాయిబాబా వారితో నాకు పర్సనల్గా కూడా మా అన్నగారు కీర్తిశేషులు మాగుంట సుబ్బరామిరెడ్డి గారు, మేమందరం కూడా ఎప్పుడు పుట్టపర్తికి కూడా వెళ్ళేవాళ్ళు ఉన్నప్పుడు నాకు పర్సనల్గా వారితో ఉన్న అనుభూతి చెప్పుకోవాలంటే దాదాపు 1985వ సంవత్సరంలో ఒక రోజంతా వారితో గడపడం కూడా జరిగింది. దానికి ఇది చూస్తే ఇది మీకు అర్థమవుతూ ఉంటుంది. ఉన్నప్పుడు కూడా ఆ రోజు చెన్నైలో వారు వచ్చున్నారు. వచ్చిన తర్వాత నేను ఎయిర్పోర్ట్కి వెళ్ళాను. నేను వారిని అక్కడ సాగనంపే దాని కొరకు, లేదు బంగారు నువ్వు కూడా ఏంటంటే బెంగళూరుకి హైదరాబాద్కి వెళ్తున్నారు, నువ్వు కూడా ఫ్లైట్ ఎక్కి రానన్నారు. అప్పుడు ఆ కాలంలో ఎయిర్ బస్ 300 అనేది ఉండేది, అంటే 300 మంది సీట్లు కూర్చునేది. ముందు సీట్ అనేది ఆయన పెట్టి పక్కనే ఏంటంటే ఖాళీగా పెట్టుకోవడం జరుగుతుంది. ఫ్లైట్లో చూసిన తర్వాత కూర్చున్న తర్వాత రా నా పక్కన కూర్చోవాలన్నారు. అది 40 సంవత్సరాల క్రితం జరిగింది. హైదరాబాద్ దిగాం. హైదరాబాద్లో వారికి ఏంటంటే వారికి ఉన్న మందిరం దగ్గర కూడా ఆయన కారులోనే ఎక్కించుకొని తీసుకెళ్ళడం కూడా జరిగింది. ఆ తర్వాత హైదరాబాద్ నుంచి బెంగళూరు సాయంత్రం కూడా వెళ్తున్నాయి. బంగారు నువ్వు కూడా హైదరాబాద్ బెంగళూరుకి రమ్మన్నారు. అప్పుడప్పుడు టికెట్ తీసుకొని బాగా బెంగళూరుకి వెళ్ళిన తర్వాత దిగిన తర్వాత ఆయన ఏంటంటే ఆయన కారులోనే ఎక్కించుకొని ఆయన పక్కన ఊరంతా కూడా అంటే ఆశ్రమం అంతా కూడా చూపించి అక్కడ గెస్ట్ హౌస్ లో లేదు నువ్వు విశ్రాంతి తీసుకోమని చెప్పారు. గొప్ప వ్యక్తి వారు.
శ్రీ భగవాన్ శ్రీ సత్యసాయి గారు 1926 నవంబర్లో 23న జన్మించారు. ఆ తర్వాత 14వ ఏటనే తల్లిదండ్రులకు చెప్పి ఆయన ఇంట్లో నుంచి వెళ్ళిపోయి పుట్టపర్తిలో ఒక 3 ఎకరాలతోటి స్టార్ట్ చేసి 3 ఎకరాల నుంచి ఆ ఉండే ప్రాంతం అంతా కూడా మంచినీళ్ళ సమస్య కానీ, అదేవిధంగా ఎడ్యుకేషన్ కానీ, హాస్పిటల్స్ కానీ, ఇవన్నీ ఎన్నో కార్యక్రమాలు ఆ ప్రాంతానికి మన సత్యసాయిబాబా గారు చేశారని చెప్పి కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. నాకు ఆయనతో ఉండేది, నేను ఒకసారి పుట్టపర్తి ఆయన ఉన్నటప్పుడు వెళ్ళాను. ఆ రోజు ఆర్ఎస్ఎస్ ప్రెసిడెంట్గా ఉండే మన సింగాల్ గారు బెంగళూరు వస్తే నా ఫ్రెండ్ అక్కడ విహెచ్పి ప్రెసిడెంట్ మన విజయ్ అని చెప్పేసి ఉంటే వాళ్ళ ఇంటికి అశోక్ సింగాల్ గారు వచ్చినప్పుడు ఆయనతో పాటు మేము అందరం కూడా కలిసి పుట్టపర్తి వెళ్ళి అప్పుడు పుట్టపర్తి సాయిబాబా గారి బ్లెస్సింగ్స్ తీసుకున్నాం. ఆ రోజు ఆ ఏరియా అంతా కూడా అప్పుడు నేను చూడటం కూడా జరిగింది. ఒక మంచి ప్రదేశం, ఒక పోయితే అక్కడికి పోయినప్పుడు ఒక మనసు కూడా నెమ్మదిగా, అదేవిధంగా ఎంతోమంది తల్లిదండ్రులకి ఈరోజు మీరు చేసే కార్యక్రమం చదివించడం కానీ, హాస్పిటల్ కానీ.
శ్రీ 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 భగవాన్ సత్యసాయి వారి యొక్క సెలబ్రేషన్స్ అధికారికంగా జరపమని మరి ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. అట్లాగే ఇటీవల గౌరవ ప్రధానమంత్రి గారు కూడా మరి పుట్టపర్తికి విచ్చేయడం జరిగింది. అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, మిగతా పెద్దలందరూ కూడా హాజరైనారు. ఆ డ్యూటీ కూడా మరి నన్ను కూడా వేయడం జరిగింది. నేను కూడా అక్కడికి వెళ్ళి ఈ మధ్యనే స్వామివారి సమాధిని మరోసారి దర్శించుకునే భాగ్యం ఆ రకంగా మరి నాకు దక్కింది. మరి ఒకటి భక్తి తత్వం గురించి మీ తాలూకా ఎక్స్పీరియన్స్ అందరూ చెప్పారు. రెండోది ఏంటంటే ఆయన చేసిన సేవా కార్యక్రమాలు. నేను ఇంతకుముందు ప్రాజెక్ట్ ఆఫీసరు ఐటీడీఏ పాడేరులో పనిచేశాను. చాలా మారుమూల ప్రాంతాలు, మనుషులు వెళ్ళని ఏరియాలు కూడా సత్యసాయి సేవా ట్రస్ట్ డైరెక్ట్గా పుట్టపర్తి నుంచే మంచినీళ్ళు పెట్టి వాళ్ళ తాలూకు మంచినీళ్ళు అందించే కార్యక్రమము ఎన్నో గ్రామాల్లో నేను చూశాను, మారుమూల ప్రాంతాల్లో. సో అక్కడికి వెళ్ళి ఆ స్థానిక గిరిజనులకు అడిగితే వాళ్ళు చెప్పేవారు, సార్ ఈ సత్యసాయి సేవా ట్రస్ట్ పుట్టపర్తి నుంచి మాకు నీళ్ళు ఇచ్చారు సార్, అప్పటి వరకు మేము కొండలు గుట్టలు ఎక్కి బిందెలతో నీళ్ళు తెచ్చుకునే పరిస్థితి సార్, ఇప్పుడు ట్యాప్ వాటర్ వచ్చింది, ప్యూరిఫైడ్ వాటర్ వాళ్ళ చొరవతో వచ్చిందని చెప్తే ఎంతో ఆనందం వేసి నేను కూడా ఒక పెద్ద ప్రపోజల్ రెడీ చేసి మరి ట్రస్ట్ వారికి పంపించి కొంత ఫండ్ మళ్ళీ ఇంకా కొంతవరకు ఇంకా గ్యాప్ ఉంది, అది మనం పెడదామని అనేసరికి ఈలోపు.
హాస్పిటల్లో ఆ రోజు యాక్చువల్గా మన ప్రీతం నాయకులు మన ఎమ్మెల్యే గారైనటువంటి దామచర్ల గారి యొక్క సతీమణి గారు నాగ సత్యవతి గారి చేత ఒక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఆ రోజు యాక్చువల్గా వారు లేరు. అయితే ఆ కార్యక్రమం మళ్ళీ తిరిగి నా చేతుల మీదుగా జరిపించారు. ఆ రోజైతే నేను చాలా చాలా సంతోషపడ్డా. ఎందుకంటే అదే అందరికీ రాదు, ఒక మంచి కార్యక్రమం చేయడం అనుకోకుండా వచ్చిన అదృష్టంగా నేను భావించాను. ఆ రోజైతే అక్కడికి వెళ్ళి మొత్తం అంతా పూజ కార్యక్రమం అంతా కూడా నా చేతుల మీదుగానే జరిపించారు. తర్వాత సత్యసాయి ట్రస్ట్ ద్వారాగా వాళ్ళకి తల్లి పిల్లలకు, గర్భిణీ స్త్రీలకు మరి బట్టలు కూడా పంపిణీ చేయడం జరిగింది.
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids wedding and bridal collections pi up to 33% మరియు 1+1 ఆఫర్స్ వాహ్వా! 100 men's national and international brands pi up to 50% వారెవ్వా! ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా! Royal wedding sherwanis open Indos pi up to 33% వారెవ్వా! సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు 20% వాహ్వా! సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి కలెక్షన్స్ పై అప్ టు 51% వారెవ్వా! Indian icon Modi sets, trendy blazers pi up to 51% వాహ్వా! Ramraj Minister white wedding collections పై 10% వారెవ్వా! గ్రాండ్ రిసెప్షన్ లో rich party wear works suits pi up to 33% వాహ్వా! Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా! నా పెళ్లి వాహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole.